దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి మనల్ని సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మూడు మాసములు గతించి ఉన్నాయి. మూడు మాసములు కూడా దేవుడు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి నాయన సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈ ఏప్రిల్ మాసంలో ఈ ఎండల దినాల్లో దేవుడు మనకి మంచి ఆరోగ్యమును ఇచ్చేలాగున ఏప్రిల్ మాసం అంతయు తన భద్రతను కలిగించేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ఆయన ఏప్రిల్ మాసంలో మనకిచ్చి వాగ్దానం ఏమనగా, ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడెము, నేను ఆశ్రయించువాడు, ఆయన నా జనులకు నాకు లోబరుచువాడై ఉన్నాడు. ఆయన మనకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడండి. ఆయన మనకి ఏ సమస్యలోనైనాను మనకి కోటగా ఉండి మనల్ని తప్పించేవాడుగా ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని ఏప్రిల్ మాసంలో మన జీవితాల్లో స్వతంత్రించుకునేలాగున ఏ ఇబ్బందుల్లోనూ ఏ యొక్క ఆటంకములు రాకుండానట్లు మనల్ని క్షేమంగా భద్రతగా ఉంచి మనకొచ్చిన ఇబ్బందులన్నింటిలోనూ దేవుడు మనల్ని తప్పించులాగున ఆయన కృపానిధి మనకు తోడుగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈ ఏప్రిల్ మాసం అంతయు దేవుడు తన దయగల రెక్కల కింద మన కుటుంబములను మన బిడ్డలను తన దయగల రెక్కల కింద భద్రపరచులాగున ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ రెండు వేల నా తండ్రి ఇరవై ఐదో సంవత్సరంలో మూడు మాసములు గతించిపోయినవి నా తండ్రి. ఎన్నో ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, బలహీనతలు మాకు వచ్చినప్పటికీ నా తండ్రి వాటిలన్నిటి నుంచి నాయన మమ్మల్ని తప్పించి, మరణాపాయాల నుంచి తప్పించి మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవాతి దేవానికి కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న ఏప్రిల్ మాసంలో నీ కృప మా తోడుగా ఉంచండి నాయన. మీరు సహాయము దయచేయండి. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవిస్తుండగా నాయన మీరు మాతో మాట్లాడమని కోరుచున్నాం. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఎన్నిక లేని వారము, ఎందుకు పనికిరాని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్నాం ప్రభా. నిన్ను నమ్ముకుని ఉన్న వారిని నిశ్చయముగా తప్పించదనని మీరు మాతో మాట్లాడుచున్నారు. అదే రీతిగా నా తండ్రి నాయన నూట నలభై నాలుగో కీర్తన నుంచి ప్రభా మీరు మాట్లాడుచున్నారయ్యా నాయన. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు అని చెప్పి ప్రభా, నా కేడమునని ప్రభా, నా తండ్రి నన్ను ఆశ్రయించువాడని ప్రభా, నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మమ్మల్ని తప్పించువాడవు నీవై ఉన్నావు ప్రభా. మా తండ్రి మేము నీ జనముగా ఉన్నాం ప్రభా. మేము లోబడి ఉండే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి నాయన. నీ సన్నిధిలో నా తండ్రి నాయన మమ్మల్ని మేము తగ్గించుకుని ప్రార్థించేయగల కృపను దయచేయండి నాయన. విరిగి నలిగిన హృదయములతో నీ పాదముల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం.
నా సహాయకుడవు సంరక్షకుడవై ఉన్న నా దేవా జ్ఞాపకం చేసుకో. మా ప్రియ బిడ్డలు నా తండ్రి ఈ నెలలో ఏ యొక్క కార్యక్రమాలు తలపెట్టాలని ఆశపడుచున్నారో, ఏ విషయములో నా తండ్రి బిడ్డలు నా తండ్రి ఏ కా నా తండ్రి ఉద్దేశములు కలిగి ఉన్నారో మాకైతే తెలియదు, కానీ ఆ ఉద్దేశములు అన్నీ సఫలపడుటకు సహాయం దయచే. ఈ నెలలో నా తండ్రి ఏ ఇబ్బందులు రాకుండానట్లు సహాయం దయచే. ఏ భయము చేత భీతి చేత నా తండ్రి ధైర్యమును కోల్పోయి నా తండ్రి పిరికితనము ఆత్మను ఉన్న వారిని అందరినీ ప్రభా ఆ పిరికితల ఆత్మను తీసివేసి ధైర్యపరిచి వారిని నిమ్మలపరచమని కోరుచున్నాము నాయన. మా పక్షమును యుద్ధము చేయు యెహోవా నీవై ఉన్నావని ధైర్యము వహించి నా తండ్రి నీ పాదాల దగ్గర గళమెత్తి నా తండ్రి స్తుతి స్తుతులు చెల్లించుట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట నాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నాయన మాలో గర్వమును తీసేయండి, అహంకారమును తీసివేయండి ప్రభా. పాపమును ఒప్పుకొని నాయన పరిశుద్ధపరచుకునే హృదయమును ఇవ్వండి ప్రభా. నీతిమంతుల నామమునకు నా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నిశ్చయముగా నాయన యథార్థవంతులుగా నా తండ్రి ఉండి నీ సన్నిధిని వెతికే కృపను దయచేయండి నాయన. నా తండ్రి నేను నీకు మొరపెట్టినప్పుడు నా తండ్రి నా యొద్దకు త్వరపడి రమ్మని ప్రభా. నేను యెహోవాకు మొరపెట్టగా నా మాట చెవియొగ్గుమని ప్రభా దావీదు గారు ప్రార్థన చేస్తున్నారయ్యా. నా ప్రార్థన ధూపము వలె నా తండ్రి నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యం వలె నీ దృష్టికి అంగీకారముగా ఉండునుగా కానీ ప్రభా నా తండ్రి దావీదు గారు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మేము దుర్నీతి కార్యములో చొరబడకుండానట్లు మా మనసును దుష్కార్యమునకు తిరగనీయకుండా నా తండ్రి మమ్మల్ని నా తండ్రి నాయన దూరపరచండి. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, రుచిగల పదార్థములు నేను తినకముందునే మేము వాటిని తప్పించుకున్నటకు సహాయం దయచేయండి ప్రభు. విగ్రహాల సంబంధమైన వాటిని నాయన అవి ఎంత రుచికరమైనప్పటికీ వాటికి తినకుండానట్లు మా మనసును త్రిప్పమని కోరుచున్నామయ్యా. నీతిమంతులు నన్ను కొట్టుటకు నాకు ఉపకారము నా తండ్రి, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం అన్నావు ప్రభా. అటు నీతిమంతులునైన దైవజనులు కానీ ప్రభ ఎవరైనాను నాయన మాకు ఒక ఉపదేశము చేసినప్పుడు ప్రభా నాయన అది గద్దించుట మాకు తైలాభిషేకం అంటున్నావు ప్రభా. నా తండ్రి అటు తైలాభిషేకాన్ని మేము నాయన నాయన పొందుకునే వారిగా ఉంటక సహాయం దయచేయండి. తిరస్కార స్వభావం మాలో లేకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీ శత్రువులు ఎదుట నేను నీకు భోజనము సిద్ధపరచెదనని మాట్లాడుచున్నావయ్యా. శత్రువులు సహితము ప్రేమించగల మనసును మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఉదయమున నీ కృపావార్తను మాకు వివరింపు చేయమని కోరుచున్నాము నా తండ్రి. నీ వైపు నా మనసునెత్తి నేను నా తండ్రి ప్రార్థించేవారిగా నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయవాడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నేను నీ యందు నమ్మిక ఉంచే జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన.
నాయనా నీకే స్తోత్రములు నా తండ్రి. సహాయము దయచేయండి. ప్రతి విధమైన అపవిత్రతను మాలో తీసివేయండి నాయన, చెడుతనమును తీసివేయండి ప్రభా. ఈ నెలంతయు నీ కాపుదల దయచేయండి. ఈ నెలలో బిడ్డలు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవాలని ఆశపడుచున్నారు, లోన్స్ అప్లై చేస్తున్నారేమో నా తండ్రి, నూతనంగా వ్యాపారాలను ప్రారంభించాలని ఆశపడుచున్నారేమో, నూతనంగా అనేక కార్యక్రమాలు చేపట్టాలని ఆశపడుచున్నారేమో. ప్రతి కార్యక్రమంలో మీరు వారికి తోడుగా ఉండండి నా తండ్రి. సంబంధాలకు వెళ్ళాలని నా తండ్రి సంబంధాల కోసం చూస్తున్నారేమో, వారికి మంచి సంబంధాలు సెట్ సాటి అయిన సహకారాన్ని సహకారాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారేమో, వారి జీవితంలో గొప్ప కార్యం చేయండి. వారు పొందుకోవలసిన సీట్లను వారు పొందుకొనుటకు సహాయం దయచేయండి. అనేక మంది బిడ్డలు నా తండ్రి రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు నా తండ్రి. వారికి నాయన వారు పొందుకోవాలనుకున్న రిజల్ట్ వారు పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీ పనుల భారం యెహోవా మీద నుంచి అప్పుడు నీ ఉద్దేశములు ప్ర సఫలమగుతుందని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభువా, ఈ నెలంతయు మా పనుల భారం నీ మీద మోపుచున్నామయ్యా నా తండ్రి. మా ఆలోచనలు మా ఉద్దేశములు నీ మీద మోపుచుండగా మీరే సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థనలు అంగీకరించును, ఆయన స్వస్థపరచునని మాట్లాడుచున్న తండ్రివి నీవై ఉన్నావు ప్రభువా. మేము నీ వైపు తిరిగి ఉన్నామయ్యా, మా ప్రార్థన అంగీకరించండి, మాకు సహాయము దయచేయమని కోరుచున్న మా ఆలోచనకర్తయ్య, ఆశ్చర్యకరుడు అయిన దేవుడు, ఆలోచన శక్తియు బుద్ధియు అనుగ్రహించగల దేవుడవు నీవై ఉన్నావు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు, ఆయన శక్తిహీనులను బలాభివృద్ధి కలుగు చేయగలిగిన తండ్రి నీకే స్తోత్రములు నాయన. నాయన జ్ఞాపకం చేసుకొని నీ రెక్కల చాటున మమ్మలను ప్రభా ఎగురుదింప చేస్తానని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. యెహోవా కొరకు ఎదురుచూచి వారు నూతన బలము పొంది వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగుదురుని మతన తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మాలో భయాన్ని తీసివేయండి, పిరికితనాత్మను తీసివేయండి, పాపమును తీసివేయండి, పశ్చాత్తాపము మాలో పుట్టించండి నా తండ్రి. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, నదులలో పడి నేను వెళ్ళినప్పుడు ఆయన నా తండ్రి నీ మీద పొర్లి పారకుండా నా తండ్రి వాటిని కాపాడుతానని మిమ్మల్ని ప్రభు జ్ఞాపకం చేస్తున్న దేవుడు ప్రభా నాయన సహాయం దయచేయండి నా తండ్రి. అరణ్యములో త్రోవలను కలుగచేయువాడు, ఎడారులలో నదులను పారచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి అయ్యా. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మాకు నేర్పించండి నాయన. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మూడు మాసములప్పుడే గతించిపోయినవి నాయన. మా జీవితాల్లో ఎన్నో నా తండ్రి నాయన ఆటంకములు, అడ్డులు, ఇబ్బందులు, బలహీనతలు వచ్చుచున్నప్పటికీ నా తండ్రి ఈ సంవత్సరం అంతా నీ దయాకిరీటం మేము పొందుకోగల కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు ఈ స్తోత్రములు చెల్లిస్తున్న నీ చిత్తానుసారంగా మేము జీవించటం మాకు నేర్పించండి. నా సొంత నిర్ణయాలు, మా సొంత ఆలోచనలు కాదు కానీ నా తండ్రి నీ ఉద్దేశములు ఏమై ఉన్నాయో నీ పాదాల దగ్గర కనిపెట్టి నీ చిత్తానుసారమైన జీవితము కలిగి జీవించటం మాకు నేర్పించండి. యుద్ధము చేయవాడు నీవే ఉన్నావు, నేనే యుద్ధము చేసేదనని మాతో వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభువా, నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములు నిలుచునని మాట్లాడుచున్నవయ్యా.
నీ రక్షణ మాకే కాదయ్యా, మా బిడ్డల బిడ్డలు కూడా తరతరములు నిలుచున్నట్లు సహాయము దయచేయండి నాయన. పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లిపోయినను నా కృప నిన్ను విడిపోదు అని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, అట్ట విడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధులుగా ఉంచి నాయన మీరే సహాయము దయచేయండి. ప్రతి పరిస్థితి నుంచి జ్ఞాపకం చేసుకుని ఎండ తీవ్రత లేకుండానట్లు వాతావరణాన్ని అనుకూలపరచండి నాయన. నీకే స్తోత్రములు నాయన. పగల మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభమై ఉండి మీరు మమ్మల్ని చుట్టూ కనువే కంచివేసి భద్రపరచమని కోరుచున్న అలనాడు ఇశ్రాయేలు నడిపించిన దేవుడు నాయన, మీరు కూడా మా ముందుగా ఉండి మమ్మల్ని నడిపించగలిగిన దేవానికి స్తోత్రములు. నీవు చేతిలో భూషణ కిరీటముగాను, నీవు చేతి దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందు అని చెప్పుచున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని నిత్య నిబంధనను కాపాడుకున్నట్లు సహాయం దయచేయండి. మాకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును వర్ధిల్లుకున్నట్లు మీరే సహాయము దయచేసి నడిపించమని కోరుచున్న ఈ రోజంతయు జ్ఞాపకం చేసుకొని భద్రతను క్షేమాన్ని అనుగ్రహించండి. ఈ నెలలో ఎక్కడైతే ఆరాధనలు జరుగుతున్నాయో ఆరాధనలన్నింటిలో మీరు జయకరంగా జరిపించండి. సువార్త సభలు, మహాసభలు, గృహ కూడికలు, వీధి కూడికలు ప్రభా సువార్తను చెప్పుచుండగా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి. ఎవరికి ఎటువంటి అడ్డంకులు ఆటంకులు రాకుండానట్లు సహాయం తెచ్చండి. మా గ్రామాలను, మండలాలను, జిల్లాలను, రాష్ట్రాలను, దేశవ్యాప్తంగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న మా దేశంలోకి అలాంటి ఉగ్రతలు ఉపద్రవములు రాకుండానట్లు మీరే సహాయముగా అనుగ్రహించి నడిపించి భద్రపరచండి నాయనా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీరే స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి నా తండ్రి. నాయనా నీకే స్తోత్రములు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ప్రతి విధమైన అవసరతను తీర్చండి నాయన. ప్రవీణ్ గారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ పక్షాన కార్యము చేయండి, న్యాయము తీర్చండి. ఏమై ఉన్నదో మాకు తెలియట్లేదయ్యా, అనేక అనుమానాలు ఉంటున్నాయి. కానీ ప్రభా బిడ్డ పట్ల నా తండ్రి ఏమి జరిగినదో నువ్వు ఎరిగిన దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, కుటుంబానికి ఆదరణ కలిగించండి, బిడ్డలకు నా తండ్రి ఆదరణ కలిగించమని కోరుచున్నాం నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నాయన ఏ క్రైస్తవులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు నా తండ్రి మతోన్మాదులు హృదయాలు మార్చండి, దుర్భాషలాడుచున్న వారి హృదయాలు మార్చండి నాయన. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ కంచి వేయండి నాయన. ఈ నెలలో నా తండ్రి మా ప్రియ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ఈ వాగ్దానం చేత వారిని తృప్తిపరచండి. ఏ యొక్క శ్రమ వచ్చినను తప్పించేవాడు నీవే ఉన్నావని, నీ కృపానిధి క్షేమమును మాకు తోడుగా ఉన్నాయని నమ్మి ప్రభా నీ యొక్క వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయగల కృపను ధన్యతను మా ప్రియబిడ్డలకును మాకును అనుగ్రహించి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహమును మాకు కావలిగా ఉంచి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ యొక్క ప్రార్థనలు మన ఆత్మీయ జీవితాన్ని బలపరచులాగున మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు.